Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారి యొక్క లక్షణాలు అనేది చూద్దాం. సింహరాశి వారు వచ్చేటప్పటికి సింహరాశి వారు రాశ్యాధిపతి అయినటువంటి సింహం, సింహం సూర్యుడు, ఆ సింహాలాగా గర్జించేటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో, ఎందుకంటే రవి రాశ్యాధిపతి, రాశ్యాధిపతి ఎలాగా అలాగా బగబగ మండేటువంటి ఒక హృదయం అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో ఆ కోపం అలాగే చల్లారినప్పుడు అంత మనస్సు అంత ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు విశాలమైనటువంటి హృదయం అనేది ఉంటుంది. ఏదైనా చెప్పినా సరే దాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది. అదేవిధంగా అభిమానవంతులు, ఏదైనా సరే ఫ్యాన్గా తీసుకున్నట్లయితే మనస్సులో వారిని పూర్తిగా ఫాలో అవుతూ ఉంటారు. అదేవిధంగా పరోపకారం చేయటంలో ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నంత ముందు ఎవరు ఉండరు. ఎదుటి వారికి అంత సహాయం చేసేటువంటి ఒక గుణం అనేది ఉంటుంది. కానీ ఈ రాశి వారికి పొగడ్తలు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎవరైనా సరే నీ అంతటి వాడు లేడు అని చెప్పి పొగిడితే వారికి ఎంతటి సహాయమైనా సరే చేయటానికి వీరి యొక్క ఇగో అనేది సాటిస్ఫై అయ్యి ఆ యొక్క ఇగో సాటిస్ఫై అవ్వగానే వారికి అడిగినంత సహాయం చేయటానికి ముందుండటం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి అలాంటి ఎవరైనా పొగడ్తలకి బాగా లొంగిపోవటం అనేది పరిపాటిగా ఉంటుంది. ఆ యొక్క సమయంలోనే వీరికి కొన్ని నష్టాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పుడు తమకు ఇష్టం ఉన్నా లేకున్నా ఇతరులకి ఉపకారాలు అనేది చేస్తూ ఉంటారు. అదొక ఆలోచన అన్నమాట. ఆ యొక్క ఆలోచనలతో ఎదుటి వారికి సహాయం చేయటం అనేది ఉంటుంది. వీరికి మిగిలిన వారికి మీద అధికారం చలాయించటం అనేది వీరికి ఒక బాగా ఇష్టమైనటువంటి ఒక పని. అంటే మీరు వారి కింద పనిచేస్తున్నట్టుగాను, లేకంటే మీ కార్యాలయాల్లోనూ, లేకుంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే వారి ఆధీనంలో మీరు పనిచేస్తున్నట్టుగాను వారికి అనిపిస్తే వారి మనస్సు చాలా ప్రశాంతంగాను చాలా ఆనందంగాను దాన్ని ఒప్పుకునేటట్లు విధంగాను ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఎవరికైనా ఈ రాశిలో ఉండేటువంటి కోపం చాలా సులభంగా వస్తుంది. ఎవరైనా సరే ఈ రాశిలో ఉండేటువంటి వారికి కోపంని చాలా ఈజీగా కూడా తెప్పించవచ్చు. ఆ కోపం వచ్చిందంటే మటుకు వీరి నోటికి అడ్డు అదుపు ఉండదు. అంటే అంత కోపంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి ఒక గుణం అనేది ఉంటుంది. ఆ గుణం ద్వారా కొన్ని కోపంతో మాట్లాడి ఎలాగైతే మాట్లాడతారో ఆ కోపం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా మళ్ళీ వారితోనే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అదొక గుణం. దానివల్ల కొన్ని కష్టాలను కూడా తెచ్చుకునేటువంటి ఒక పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వీరికి మర్యాద జరగకపోయినా సరే, వీరికి ఏదైనా అవమానం జరిగిందా జరిగినట్లుగా వీరు అనిపించినా సరే వీరికి వచ్చేటువంటి కోపం అనేది పట్టరాని విధంగా కోపం అనేది వస్తూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు తమ హక్కులు కాపాడుకోవటానికి ఎక్కువగా సమయాన్ని ఇస్తూ ఉంటారు. అంటే తనకి జరగాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, తన తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి వాటి కానీ, లేకుంటే తమ్ముళ్ళ తరపు నుంచి రావాల్సినటువంటి వాటి కానీ ఎవరైనా అడ్డుపడుతున్నారు, తనకి కుటుంబంలో సరైనటువంటి గౌరవం దొరకట్లేదు అనేటువంటి విషయం వాళ్ళకి తెలిసిందంటే మటుకు దాని మీద విపరీతమైనటువంటి తాండవాన్ని వేస్తూ ఉంటారు. అదేవిధంగా కోపాన్ని కూడా ప్రదర్శిస్తుంటారు. న్యాయమైనటువంటి హక్కు అయినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం అనేది రాశి వారు బాగా చూపించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి చివరి వరకు ఏదైనా ఒక విషయాన్ని సాధించాలి అనుకుంటే చివరి వరకు వెళ్ళి దాన్ని పోరాడి దాని యొక్క అంతం చూసిన తర్వాతే దాని మీద మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి తమకు తామే నిర్ణయాల్ని తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆ యొక్క నిర్ణయానికి కట్టుబడుతూ ఉంటూ ఉంటారు. వేరే వారిని ఎక్కువగా సహాయం అడగటానికి మరి వారి యొక్క నిర్ణయాల మీద వారి యొక్క అభిప్రాయం అడగటానికి కూడా ఎక్కువగా ఇష్టపడరు. కానీ వేరే వాళ్ళు వీరిని నిర్ణయం అడిగితే మటుకు వీరు చాలా మానసికంగా ఆనందానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశిలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా తమకి తామే నీతిమంతులం, తమకు తామే గొప్ప సంఘ సంస్కర్తలం అని చెప్పి భావిస్తుంటారు. దీనివల్ల కొన్నిసార్లు కొన్ని కష్టాల్ని తెచ్చుకునేటువంటి ఆలోచన జరుగుతూ ఉంటుంది, జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అహంకారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా కొంచెం కష్టాలు పడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ప్రతి విషయాన్ని సూక్ష్మీకరించి స్నేహితులతో ఆ సమస్యలను ఇట్లే సాల్వ్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళ యొక్క సమస్యలు సమయానికి వచ్చే సమయానికి ఆ సమస్యలు అసంపూర్ణంగా ఉండి అవి జరగకుండా, అంటే వీరింట్లో సమస్యలు మటుకు అలాగే ఉంటాయి, కానీ ఊర్లో న్యాయాలు చెప్పడానికి, ఊర్లో తీర్పులు ఇవ్వటానికి వీరు ముందుంటూ ఉంటారు. సింహరాశి వారు ఊర్లో ఏమో పంచాయతీ పెద్దగా ఉంటూ ఉంటారు, ఇంట్లో ఏమో కొడుకు పిల్లలు మరియు అదేవిధంగా వీరు జీవితంలో పైకి రాలేకుండా వాళ్ళ మధ్యలో ఆగిపోయి ఎటువంటి పరిస్థితి అనేది ఇంట్లోనే ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అనేవి ఉండవు. కానీ వీరు పది మందికి సలహాలు సంప్రదింపులు ఇచ్చి గో సంఘంలో చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు అనేది పొందుతూ ఉంటారు. సంఘంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతలు అనేది ఉంటుంది. వీరికి రాజకీయ పరపతి అనేది తోడవటం, మీరు ఏ పని చేసినా సరే ఆ పేరు పది మందికి తెలియటం అనేది జరుగుతూ ఉంటుంది. టీవీ మీడియా రంగాల్లో కూడా విశేషమైనటువంటి పొజిషన్స్లో ఈ రాశిలో ఉండేటువంటి వారు ఉంటూ ఉంటారు.
పదవిని పొందటం కోసం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే మేనేజర్ గాను, లేకపోతే ఒక గ్రూప్ చైర్మన్ గాను ఇలాంటి ఒక పొజిషన్ తీసుకోవాలని చెప్పి ఒక ఆలోచన, వాటిని పొందడం కోసం, పేరు కోసం ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కడుపు ఎవరైనా ఇంటికి వస్తే ఆ ఇంట్లో ఉండేటువంటి వారికి అతిథి మర్యాదలు పూర్తిగా చేసి కడుపు నిండా తిండి పెట్టేటువంటి ఒక మంచి గుణం అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉంటుంది. అతిథి సత్కారం చేయటంలో సింహరాశి వారంత గొప్పవారు ఈ యొక్క ఎక్కడ భూమండలంలోనే ఉండరు అనే విధంగా అంత మంచి సత్కారం అనేది చేస్తారు. వీరికి సంగీతం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా లలిత కళల మీద కూడా చాలా వ్యామోహం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు సినిమా యాక్టర్స్ గాను వీరు ఉంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని మంచి అవకాశాలని రాశిలో ఉండేటువంటి వారు వీరి కోపం వల్ల, వీరికి ఉన్నటువంటి ఆ కోపం వల్ల కొన్ని పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఇంకొకరి మీద ఆధారపడటం అనేది ఇష్టం లేనటువంటి ఒక కష్టమైనటువంటి పనిగానే చెప్పచ్చు. ఈ యొక్క సింహరాశి వారు తాము ఎక్కువ కష్టపడిపోతున్నాం పది మంది కంటే అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. ఎవరైనా సరే ఇంత కష్టపడుతున్నావా అని చెప్పి ఒక మాట అంటే అది ఎంతో ఆనందానికి లోనయ్యి వారికి ఎంతో సహాయం చేయటానికి కూడా వారు ముందుంటూ ఉంటారు అన్నమాట. అంతేకాని ఆ సహాయం చేస్తామంటే మనకు ఒప్పుకోరు. అంటే వారు వచ్చి మీ పనులు మేము సహాయం చేస్తాంలే, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అంటే ఒప్పుకోరు. ఏదోలే నా కష్టాన్ని నేనే ఇలా అనుభవించాలి, నా జీవితాన్ని నేనే కదా చేయాలి, ఈ పని నువ్వు చేయొద్దు, నాతో పాటు నీ సహాయం నాకు అవసరం లేదు అని నిర్మోహమాటంగా చెప్పేటువంటి ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు డబ్బు బాగా ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్ను మరియు అదేవిధంగా డబ్బు బాగా ఖర్చు పెట్టడం, దుబారాగా కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. విందులకి, వినోదాలకి, వారికి ఉన్నటువంటి కొన్ని ఆ అలవాట్లకి డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. వాటిలో ఆనందాన్ని కూడా బట్ట కొనుక్కోవటానికి, సినిమాలకు వెళ్ళటానికి, షికార్లకు వెళ్ళటానికి, వీటన్నిటికీ డబ్బు ఖర్చు పెట్టడానికి ఎటువంటి ఆలోచన లేకుండా కూడా ఖర్చు పెడతారు. మరియు అదేవిధంగా ఈ ఈ రాశిలో ఉండేటువంటి వారికి సినిమాలన్నా నాటకాలన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి సుఖం మీద, సరదాల మీద కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడానికి వెనుకాడడం పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు సలహాలు పాటించడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఎవరైనా సలహాలు ఇస్తే వీడి మొహం వీడేంటి నాకు సలహాలు ఇచ్చేది అనేటువంటి ఒక ఆలోచన అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఆరోగ్యం బాగలేకపోయినా సరే సహాయం అంటే రెస్ట్ తీసుకోవటానికి కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు. ఆరోగ్యం విషయంలో ఎక్కువగా పట్టించుకోరు. దానివల్ల ఆరోగ్యం ఇంకా ఎక్కువగా దెబ్బతినటానికి, విశ్రాంతి తీసుకోకుండా ఉండటానికి తీసుకోకుండా ఉండటం వల్ల కూడా ఆరోగ్యం దెబ్బతినటానికి కారకంగా కూడా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు కొన్ని దృఢమైనటువంటి అభిప్రాయాలు, కొన్ని ప్రిన్సిపల్స్, కొన్ని ఆలోచనలు అనేవి కలిగి ఉంటారు. ఆ వాటికి బౌండ్ అయి ఉంటారు. వాటి మీదే జీవితం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ముఖ్యంగా ఆలోచనలో ఉంటారు. ఈ ఆలోచనల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మారవు. ఏవైతే వీళ్ళు రాసుకున్న ప్రిన్సిపల్స్ బుక్ ఏదైతే ఉందో ఆ ప్రిన్సిపల్ బుక్లో ఉన్నటువంటి కొన్ని పేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ పేజెస్ని ఎప్పుడు మార్చుకోరు. వాటి మీదే బేస్ అయి ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈవెన్ భార్య మీద, ప్రియురాలి మీద కూడా వీళ్ళ మనసులో ఉన్నటువంటి కోపాన్ని అప్పుడప్పుడు బయటికి తీసుకొచ్చి వారి మీద చిర్రుబుర్రులాడుతూ, వారిని రుసరుసలాడుతూ, చిరాకు పడుతూ వారి మీద బిహేవ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. వీటి వల్ల కూడా వీరి వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఉంటూ ఉంటాయి. వీరికి మంచి స్నేహితులు అనేవారు ఉంటారు. మెయిన్గా ఈ స్నేహితులు అనేటువంటి వారు కొంచెం సహాయంగా బిజినెస్ పీపుల్గా ఉంటూ ఉంటారు. ఆర్థికంగా బాగా డబ్బున్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. మరియు అదేవిధంగా వీరిని అభిమాన వీళ్ళని అభిమానవంతులు, మరియు అదేవిధంగా పారిశ్రామిక శాలి అంటే ముఖ్యంగా వచ్చినప్పటికీ వీరికి ఉండేటువంటి ఒక కష్టపడేటువంటి తత్వం ఏదైతే ఉందో తొందరగా కోపం వచ్చడం, అదేవిధంగా స్థిరబుద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద తొందరగా ఏమి అటు ఇటు మారరు. తల్లి యందు వినయం ఎక్కువగా ఉంటుంది. తల్లితో బాగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు ఈ రాశిలో ఉండేటువంటి వారు. తండ్రితో కొంచెం దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆత్మ గౌరవం అనేది కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఆ ఆత్మ గౌరవానికి ఎవరైనా భంగం కలిగిస్తే మటుకు చాలా కష్టాన్ని కల్పిస్తుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు తండ్రితో అటాచ్మెంట్ ఉన్నప్పటికీ అంత ఎక్కువగా రిలేషన్ మెయింటైన్ చేయరు. తల్లితోనే ఎక్కువగా అటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. మరియు అదేవిధంగా చాలా వరకు అధికారులుగా వీరు అధికారాన్ని చలాయిస్తూ ఉంటారు. రాజకీయంగా కూడా ఉన్నతమైనటువంటి పదవుల మీద దృష్టి కేంద్రీకరించి ముందుకు వెళ్తూ ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారు నిజాయితీ పరులుగా ఉంటూ ఉంటారు. నిర్మోహమాటాలుగా వస్తువులుగా ఉంటారు. నిర్మోహమాటంగా మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పేటువంటి ఒక ఆలోచనల పరులుగా కూడా ఉంటూ ఉంటారు. మరియు అదేవిధంగా పరోపకార పరోపకారణ చేయటంలో ముందుండి సహాయం చేయటంలో మంచి గుణాన్ని కలిగి ఎవరికైనా సరే ఒక సహాయం కావాలంటే బోలాతనంతో మాట ఇచ్చి ఆ మాటకి కట్టుబడి ఆ కట్టుబడినటువంటి మాటకి పూర్తిగా సహాయం చేసేటువంటి ఆలోచనతో వీరుంటూ ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి శీఘ్రమైనటువంటి కోపం, ఫాస్ట్ కోపం రావటం, అదేవిధంగా ఆ కోపం చల్లారిపోయినప్పుడు మళ్ళీ మంచిగా అంతకుముందు కోపం ఉన్నప్పుడు ఎంత కోపం మీద మన మీద చిందులేస్తాడో అదేవిధంగా కోపం తప్పిపోయినప్పుడు మరి అందరినీ దగ్గరగా తీసుకొని మాట్లాడేటువంటి ఒక ఆలోచన రాశుల వారికి ఉంటూ ఉంటుంది. మరియు అదేవిధంగా అలంకార ప్రియులుగా ఉంటారు. ఏదైనా మంచి వస్తువులు ధరించాలి, మంచి బట్టలు వేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉంటుంది. విదేశీయానం చేయాలి, అబ్రాడ్లో సెటిల్ అవ్వాలి అనేటువంటి ఆలోచన అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ వ్యాపారం చేయాలనేటువంటి ఆలోచన ఉంటుంది. డబ్బు సంపాదించాలి అనేది ఒక ఆలోచన, మాట్లాడేటువంటి ఒక మంచి శక్తి అనేది ఉంటుంది. ఏదైనా సరే నువ్వు మాట్లాడాలి అని చెప్తే ఆ మాట మీద గురించి కొంచెం బాగా ప్రిపేర్ అయ్యి దాని గురించి ఒక అరగంట గంట మాట్లాడమన్నా సరే దాని గురించి క్లియర్గా మాట్లాడగలిగినటువంటి శక్తి అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా పరిశుభ్రత పాటించడం అనేది ఒక మంచి గుణంగా చెప్పచ్చు. నీట్గా ఉండాలి, నీట్ బట్టలు వేసుకోవాలి. మరియు అదేవిధంగా అహంభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండటం, దాని ద్వారా కొన్ని కష్ట నష్టాలు అనుభవించడం అనేది జరుగుతుంటుంది. గర్వం ఈ రాశి వారికి కొంచెం తగ్గించుకుంటే ఈ రాశిలో ఉండేటువంటి వారు జీవితంలో పైకి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు డబ్బు బాగా డబ్బు ఖర్చు పెడతారు. దాని ద్వారా కొన్ని కష్టాలు కూడా కొని తెచ్చుకోవటం అనేది జరుగుతుంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ వైవాహిక జీవితంలోనూ మరియు అదేవిధంగా వేరే స్త్రీలతోనూ ఎక్కువగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఒకరు అంటే వీరి జీవితంలో వచ్చేటప్పటికి భార్య మరియు అదేవిధంగా తక్కువ మందితోనూ ఉంటూ ఉంటారు. స్వస్తి.